హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మరొకసారి ప్రశస్తమైన దేవుని వాక్యాన్ని మీ మధ్యకి తీసుకురావడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశానికి వందనాలు చెల్లిస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ప్రభు కృపలో మీరందరూ వర్ధిల్లాలని అనుదినం మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నాము. నిజంగా ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీరు అనేక మందికి తెలియచేయండి. అలాగే ఈ యొక్క ప్రోగ్రామ్స్కి మీరు స్పాన్సర్ చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని ఇంకా అత్యధికంగా ఆశీర్వదిస్తాడు. ఈ సువార్త వ్యాప్తిలో మీరు కూడా పాలువాస్తులు కావాలనుకుంటున్నట్లయితే కిందున్న మా నెంబర్కి మీరు తప్పకుండా సహకారం అందించండి. తద్వారా మీకోసం మేము ప్రార్థన చేస్తూ ఉంటాం. వాక్యం వెళ్ళక ముందు మనం చిన్న ప్రార్థనతో ముందుకు వెళ్దాం. కళ్ళు మూసుకుని ఉందాం. దేవుడు ఈరోజు మనతో మాట్లాడనై ఉంటున్నాడు. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీకే వందనాలు చెల్లిస్తున్నాం. ధ్యానించే వాక్యాన్ని దీవించుము, ఆశీర్వదించుము. నాతో మాతో మీరు మాట్లాడుతున్నామని, నీ కృప మీరు మాకు అనుగ్రహించుమని తండ్రి, నన్ను బలమైన ఆత్మతో నింపి అభిషేకించుమని యేసయ్య నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవుడు ఈరోజు మనతో మాట్లాడుకుంటున్న అంశం ఏంటంటే, ఇంకా ప్రార్థన వలన మనం పొందే జయం, ప్రార్థనలో విజయం ఏంటి, మనం పొందగల జయం ఏంటి, ఒకవేళ ప్రార్థన లేకపోతే మనకు కలిగే అపజయం ఏంటి అనేది ఈరోజు మనం ధ్యానిద్దాం. చూడండి, మొదటి యోహాను పత్రికలో, యోహాను రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పదహారవ వచనంలో మనం చూసినట్లయితే, లోకంలో ఉన్నదంతయు అనగా శరీరాశయు నేత్రాశయు జీవపు డంబమును తండ్రి వలన పుట్టినవి కావు, అవి లోక సంబంధమైనవే. లోకంలో ఉన్నదంతయు కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, ఇవి లోక సంబంధమైనవి అని భక్తుడు రాస్తూ అంటున్నాడు. ఈరోజు మనలో చాలామంది దుఃఖ దినాలని, శ్రమ దినాలలోనే ఉంటున్నారు. దేవునికి స్తోత్రం. అయితే ఈ ప్రార్థనా దినాలలో ఉంటూ మనం ప్రార్థన చేస్తూ ఉపవాసం ఉంటూ కూడా మనలో ఇంకా శరీర ఇచ్చలు చావకుండా, నేత్రాశ చావకుండా, జీవపు డంబం అంటే గర్వము చావకుండా నువ్వు చేసే ప్రార్థన దేవుడు అంగీకరించాడు. ఈరోజు మన ప్రార్థనలు దేవుని దగ్గరికి వెళ్ళకపోవడానికి కారణం ఏంటి తెలుసా? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం కలిగి ఉన్నాం కాబట్టే. ప్రార్థనలో వీటిపైన నువ్వు విజయం పొందాలి. నీ శరీర ఇచ్చలపైన నీకు విజయం రావాలి, నీ నేత్రాశ పైన నీకు విజయం రావాలి, నీ గర్వం పైన నీకు విజయం రావాలి. అప్పుడు దేవుడు అత్యధికంగా నిన్ను ఆశీర్వదించి నీ ప్రార్థన వింటాడు. ఈ లోకంలో ఉన్నదంతా ఏంటంట? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. శరీరాశ అంటే ఏంటి? ఈ శరీరము చాలా చెడ్డదండి. ఈ శరీరము కావలసిందల్లా కోరుకుంటూ ఉంటుంది. ఈ శరీరానికి మనం ఎంత ఇచ్చినా ఏం చేసినా దీనికి తృప్తి తగ్గదు. ఏమండి, ఈరోజు పొద్దున్న టిఫిన్ తింటాం, మధ్యాహ్నం ఆకలి కాదని గ్యారంటీ ఇవ్వగలరా? ఖచ్చితంగా మధ్యాహ్నం ఆకలి అవుతుంది. ఈ శరీరానికి దేవుడు పెట్టిన డిఫాల్ట్ సెట్టింగ్స్ అవి. ఈ శరీరానికి ఆశ ఎక్కువ. నువ్వు ఎంత పెట్టినా, ఎంత చేసినా, ఎంత సుందరంగా దీన్ని నువ్వు తీర్చిదిద్దుకున్నా, ఎన్ని మేకప్లు వేసుకున్నా, ఎన్ని లిప్స్టిక్లు వేసుకున్నా, నువ్వు ఎంత బంగారు వేసుకున్నా, ఎన్ని చీరలు కట్టుకున్నా, ఈ శరీరానికి తనివి తీరదు. ఈ శరీరానికి ఆశ ఉండనే ఉంటుంది ఎప్పటికైనా. చచ్చే క్షణం వరకు కూడా ఈ శరీరానికి ఆశ ఉంటుంది. దాని శరీరాశ. నేత్రాశ, ఈరోజు సగం మంది పడిపోవడానికి గల కారణము నేత్రాశను బట్టే. కంటికి కనపడిందల్లా కావాలనుకోవడమే ఈరోజు సగానికి సగం పాపాలకి మూల కారణం. ఒక స్త్రీని చూసినప్పుడు మోహపు చూపు చూస్తేనే పాపం అన్న దేవుడు. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి నేత్రాశ ఎంత భయంకరమైన పాపమో. కంటికి కనపడిందల్లా కోరుకుంటుంది కన్ను, ఆశిస్తుంది స్త్రీని పురుషులని ఆశిస్తుంది ఈ కన్ను. నేత్రాశ చాలా చెడ్డది. అలాగే గర్వం, ఇది అన్నిటికంటే భయంకరమైనది. మనిషి ఎదిగే కొలది, మనము స్థితిలు మారే కొద్దీ, మనం ఉన్నత స్థితికి వెళ్ళే కొద్దీ, దేవుడు మనల్ని ఆశీర్వదిస్తున్న కొలది మనలో వచ్చేది గర్వం. ఈ మూడు పాపాలు కూడా మనం ప్రార్థనలో జయం పొందాలి. ఈరోజు ఉపవాస ప్రార్థన ఉంటున్న మీరు, దుఃఖ దినాలని చెప్పి నలభై దినాలు ఉపవాసం ఉంటున్న మీరు, చాలామంది మీలో ఉపవాసం ఉంటా ఉంటారు. ఉపవాసం ఉన్న మీరు దేవుని శక్తిని పొందుకొని వీటిపైన జయం పొందాలి. శరీరాశ పైన, నేత్రాశ పైన, జీవపు డంబం పైన మనం విజయం పొందాలి. వీటిపైన జయం పొందకుండా నువ్వు ప్రార్థనలో విజయం పొందలేవు, నువ్వు ప్రార్థనలో వీరుడు కాలేవు. ప్రార్థనలో జయం పొందాలంటే అపవాదిని నువ్వు ఓడగొట్టాలి, అపవాదిని నువ్వు లయం చేయాలి, అపవాది క్రియలను సిగ్గుపరచాలి. అప్పుడే దేవుడు అద్భుతమైన విజయాన్ని ఇస్తాడు. శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం పైన నువ్వు తప్పక విజయం సాధించి తీరాలి. ప్రార్థన అంటే ఏంటి? నిన్ను నువ్వు నలగొట్టుకోవడమే. ఈ శరీరాన్ని నలగొట్టుకోవాలి. మీరు ఎండబెట్టిన చేపలు చూసే ఉంటారు, ఎండకు వాటిని ఎండబెడతారు, వాటికి బాగా కండ ఉంటుంది. అయితే అవి ఎండబెట్టినప్పుడు వాటిలో కండంతా నీరంతా వెళ్ళిపోయే చేప ఎండగట్టబడుతుంది. అలాగే నీ శరీరాన్ని ఎండబెట్టాలి, నీ శరీర కోరికల్ని చంపేయాలి, క్రీస్తుతో పాటు సిలువ వేయాలి. అదే ఉపవాస ప్రార్థనలో ఉన్న శక్తి, అదే ప్రార్థనలో ఉన్న జయం. ప్రార్థన ఉంటూ కూడా, ఉపవాసం ఉంటూ కూడా శరీరాన్ని పెంచి పోషిస్తూ శరీరం పైన నువ్వు విజయం పొందలేకుంటే దానివల్ల ఉపయోగం లేదు. పౌలు అంటాడు చూడండి, మొదటి కొరింథీకి రాస్తూ పౌలు అంటాడు, తన శరీరాన్ని ఎలాగ పౌలు ముందుకు తీసుకెళ్తాడో మనం చూద్దాం. మొదటి కొరింథీ తొమ్మిదో అధ్యాయము ఇరవై ఏడో వచనం, గాలి కొట్టినట్టు నేను పోట్లాడుట లేదు, కానీ ఒకవేళ ఇతరులకు ప్రకటించిన తర్వాత నేనే భ్రష్టుడనైపోదునే అని నా శరీరమును నలగొట్టి దాన్ని లోబరుచుకొనుచున్నాను. పౌలు తన శరీరాన్ని ఏం చేస్తున్నాడంట? నలగొట్టుకుంటున్నాడు. నలగొట్టుకోవడం అంటే దంచడం. రోట్లో మీరు పచ్చడేసి దంచుతారు కదా, ఎర్రగడ్డలు కానీ పచ్చిమిర్చి కానీ టమాటా కానీ మీరు రోట్లో కానీ మిక్సీలో కానీ వేస్తే దానికి ఉన్న రూ రూపం అది కోల్పోతుంది. నల్లగొట్టుకోవడం అంటే అది అంటే దంచేసుకుంటున్నాడు. తన శరీరాన్ని ఏం చేస్తున్నాడు? దంచేసుకుంటున్నాడు. యేసుక్రీస్తు వారు కల్వరి శిలువ పైన తన శరీరాన్ని ఏం చేస్తున్నాడు? నల్లగొట్టుకున్నాడు. తన్ను తాను నల్లగొట్టుకున్నాడు. శరీరం సొగసైన స్వరూపము లేకుండా ఆ కల్వరి శిలువలో నలభై కొరడా దెబ్బలు తిని పంచ గాయాలు చేయబడి ముళ్ళ కిరీటం పెట్టబడి తన శరీరం అంతా గాయాలతో తన శరీరాన్ని నలగొట్టుకున్నాడు. శరీరం పైన విజయం పొందాడు ఆయన. ఈరోజు శరీరం పైన నీకు విజయం ఉందా? ఇంట్లో సగం పాపాలు శరీరాన్ని ఆశను బట్టే కారణం.
భర్త తెచ్చింది సరిపోదు భార్యలకు. చాలామందికి శరీరాశ ఎక్కువ. ఆమెకు నెక్లెస్ ఉంది, నాకు నెక్లెస్ కావాలి. పదివేల రూపాయల పట్టు చీర ఉంది, నాకు పదివేల రూపాయల పట్టు చీర కావాలి. శరీరాశ, శరీర కోరికలు ఇవి మనిషిని పాపానికి దారితీస్తున్నాయి, కుటుంబంలో కలహాలకి దారితీస్తున్నాయి. శరీరాశను చెప్పినట్లుగా ఎంత చేసినా ఈ శరీరాన్ని తృప్తిపరచలేవు, ఈ శరీరాన్ని సంతోష పెట్టలేను. ఎందుకంటే ఈ శరీరానికి ఎంత చేసినా కొదవగా చూపిస్తూ ఉంటుంది. ఒకటి గుర్తుపెట్టుకో, ఈ శరీరాన్ని ఎప్పుడైతే నలగొడతావో, ఎప్పుడైతే శరీరాన్ని దంచేస్తావో అప్పుడు నీకు అత్యధికమైన విజయం ఉంటుంది, పరలోక రాజ్యం ఉంటుంది. శరీరాన్ని నలగొట్టుకోకుండా నువ్వు పరలోక రాజ్యానికి వెళ్ళలేవు. నిజంగా ఈ వాక్యం వింటున్న దేవుని బిడ్డవైతే, నువ్వు నిజంగా విశ్వాసివైతే, నీ శరీరం నల్లగొట్టబడుతుందా? దీన్ని ఎండబెడుతున్నావా? లేదంటే దీనికి కావాల్సిన ఆహారం ఇస్తూనే ఉన్నావా? ఉదాహరణకి మీ ఇంట్లో ఒక నల్ల కుక్క, తెల్ల కుక్క ఉందనుకోండి. నల్ల కుక్క అంటే శరీరానికి సాదృశ్యము, తెల్ల కుక్క అంటే పరిశుద్ధాత్మకు సాదృశ్యం అనుకోండి. క్షమించండి, పరిశుద్ధాత్మ దేవుని కుక్కతో పోలుస్తున్నట్లుగా తప్పుగా అనుకోద్దు మీరు. ఒకవేళ మీరు రెండు కుక్కలు మీ దగ్గర ఉన్నాయనుకో, నల్ల కుక్క, తెల్ల కుక్క, దేనికి ఆహారం పెడితే అది బాగా బలుస్తుంది. మీరు నల్ల కుక్కకి ఆహారం ఎక్కువ పెడితే నల్ల కుక్క బలుస్తుంది, తెల్ల కుక్కకి ఆహారం ఎక్కువ పెడితే తెల్ల కుక్క బలుస్తుంది. ఇప్పుడు శరీరానికి ఆహారం ఎక్కువ పెడితే శరీరం బలుస్తుంది, ఆత్మకు ఆహారం ఎక్కువ పెడితే ఆత్మ బలుస్తుంది. ఇప్పుడు చెప్పండి, నీ శరీరం బలిసింది కానీ ఆత్మ బలిసిందా? శరీరానికి ఆహారం పెడుతున్నావు, ఆత్మకు ఆహారం పెడుతున్నావా? రోజుకు మూడు పూట్ల తింటున్నావే, ఎన్ని పూట్ల వాక్యం చదువుతున్నాను? రోజుకి నాలుగు సార్లు తింటావు కదా, ఎన్నిసార్లు ప్రార్థన చేస్తున్నావు దేవునికి? ఎంతగా నువ్వు శరీరానికి ఆహారం పెడుతున్నావు, మరి ఆత్మకు ఆహారం ఎక్కడ? అందుకే శరీరం నీ పైన విజయం సాధిస్తూ ఉంది, ఆత్మ క్షీణించిపోతుంది దినదినం. శరీరాన్ని ఎండబెట్టాల్సింది పోయి మీలో చాలామంది ఆత్మని ఎండగట్టేస్తారు. సంఘానికి వెళ్ళరు, సంఘ ప్రార్థన చేయరు, కుటుంబ ప్రార్థన కలిగి ఉండరు, దేవుని వాక్యాన్ని చదవరు, దేవునితో సహవాసం కలిగి ఉండరు, దేవుని ప్రజలతో సహవాసం కలిగి ఉండరు. తద్వారా ఆత్మ ఏమైపోతుంది? ఎండిపోతా ఉంది, ఎండిపోతా ఉంది, ఎండిపోతా ఉంది. తద్వారా శరీరం విజయం పొంది ఆ శరీరము నిన్ను నరకానికి ఈడ్చుకుని వెళ్తా ఉంది. ఈ వాక్యం వింటుండగానే తీర్మానం చేయి, దేవా నా ఆత్మ నేను పోషిస్తానయ్యా, ఈ శరీరాన్ని నల్లగొట్టుకుంటానయ్యా. ఎందుకంటే ఈ శరీరం ఏమైపోతుందో తెలుసా? ఒకరోజు మట్టికి మన్ను అయిపోతుంది. ఈ శరీరమే నిన్ను నరకానికి ఈడ్చుకుని వెళ్తుంది. అయితే ఆత్మ జీవింపజేస్తుంది. ఆమేన్. ఆత్మ ఏం చేస్తుంది? జీవింపజేస్తుంది. ఆత్మ బ్రతికింపజేస్తుంది. నాతో చాలామంది అంటారు, అన్న శరీర కోరికలపైన నేను విజయం పొందలేకున్నానన్న, పోర్నోగ్రఫీ చూడకుండా ఉండలేకున్నానన్న, చెడ్డ ఆర్టికల్స్ చదవకుండా ఉండలేకున్నానన్న, ఫేస్బుక్ ఇన్స్టాగ్రామ్లో అశ్లీలమైన వాటిని చూడకుండా ఉండలేకున్నానన్న, నా కళ్ళను చెడ్డ వాటిని చూడకుండా త్రిప్పుకోలేకున్నానన్న అని చాలామంది నన్ను అడుగుతూ ఉంటారు. ఏం చేస్తే నేను శరీర కార్యాలపైన విజయం చేయొచ్చు, విజయం పొందొచ్చు అని చాలామంది అడుగుతూ ఉంటారు. అప్పుడు నేను చెప్పే ఒకే ఒక్క విషయము చూడండి, రోమీయులకు రాసిన పత్రిక దేవుడు సెలవిస్తున్నాడు మన శరీర కార్యాలపైన ఎలా విజయం పొందాలో దేవుడు ఎంత స్పష్టంగా మాట్లాడుతున్నాడో చూద్దాం. చూడండి, రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయము పదమూడవ వచనం. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం పదమూడవ వచనం.
మీరు శరీరానుసారముగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారై ఉందురు గాని ఆత్మచేత శరీర కార్యములను చంపిన యెడల జీవించెదరు. మీరు శరీరానుసారంగా ప్రవర్తిస్తే చావవలసిన వారై ఉంటారంట. శరీరానుసారంగా ప్రవర్తిస్తే మనం ఎలా ఉంటామంట? చావవలసిన వారమై ఉంటాం. ఎందుకంటే శరీరం నిన్ను చావుకు తీసుకుని వెళ్తుంది. శరీరానుసారంగా నువ్వు ప్రవర్తిస్తే నువ్వు చావవలసిన వాడవై ఉంటావు. ఈ శరీరం నిన్ను నిత్యరాజ్యానికి తీసుకుని వెళ్ళలేదు. ఈ శరీరం ఇంకా నిన్ను పాపానికి ప్రేరేపిస్తుంది. కామం, క్రోధం, మదం, మత్సరాలతో ఈ శరీరం నిన్ను నరకంలోకి తీసుకెళ్ళి నాశనంలో పడేస్తుంది. అయితే దేవుడు సెలవిస్తున్నాడు, శరీర కార్యాలపైన ఎలా విజయం పొందాలంటే ఇంకా ఆత్మచేత, ఆత్మచేత శరీర కార్యాలు ఏం చేయాలి? చంపేయాలి. నేను చెప్పాను ఇందాక, మీరు ఆత్మకు ఆహారం పెడితే ఆత్మ బలుస్తుంది. అప్పుడు ఆత్మకు శరీరంకి ఎప్పుడు పోటీ ఉంటుందండి, ఎప్పుడు యుద్ధం జరుగుతూ ఉంటుంది. లోపల శరీరము ఆత్మ ఎప్పుడు పోట్లాడుకుంటూ ఉంటాయంట. ఆత్మ ఏం చెప్పే ఆత్మ ఏం చెప్తుంది? ఈరోజు నేను ఉపవాసం ఉందాం అనుకుంటాం. కానీ శరీరం ఏం చెప్తుంది? ఈ రోజు వద్దులే, రేపు చేద్దాం. ఆత్మ ఏం చెప్తుంది? ఈరోజు చర్చికి వెళ్దాం అంటది. శరీరం ఏం చెప్తుంది? ఈ రోజు వద్దు, రేపటి నుంచి వెళ్దాం. ఆత్మ ఏం చెప్తుంది? ఇప్పుడు నేను వాక్యం చెప్తున్నాను, మీలో చాలామంది ఏమనుకుంటారంటే ఈ రోజు నుంచి ఖచ్చితంగా ప్రార్థన చేసుకుందాం, వాక్యం చదువుకుందాం, సంఘానికి వెళ్దామని చాలామంది మీరు అనుకుంటా ఉంటారు. కానీ శరీరం ఏం చెప్తుంది తెలుసా? ఈ రోజు నుంచి వద్దు, నెక్స్ట్ సండే నుంచి వెళ్దాం. అంటే శరీరానికి ఆత్మకి ఎప్పుడు కూడా యుద్ధం జరుగుతూనే ఉంటుంది. అయితే శరీరాన్ని చంపాలంటే, శరీరాన్ని ఎండగట్టాలంటే ఆత్మకు నువ్వు బలం ఇవ్వాలి, ఆత్మకు ఆహారం ఇవ్వాలి, ఆత్మని జీవింపచేయాలి. అప్పుడు ఆత్మ ఏం చేస్తుంది? శరీర కార్యాలను చంపేస్తుంది. ఇప్పుడు అర్థమవుతుందా? శరీర కార్యాలపై నీకు విజయం రాలేదంటే నీలో ఆత్మ బలంగా లేదని. ఎక్కడైతే నీకు ఆత్మ బలంగా ఉంటుందో, ఎప్పుడైతే నువ్వు ఆత్మకు ఆహారం పెడతావో, ఎప్పుడైతే ఎప్పుడైతే నీ ఆత్మ శక్తి పొందుకుంటుందో, అప్పుడు నువ్వు శరీర కార్యాలపైన విజయాన్ని పొందుకుంటావు. నమ్ముతున్నావా? శరీర కార్యాలపైన విజయం పొందుకున్నావా? శరీరం పైన నువ్వు విజయం పొందాలంటే ఆత్మకు ఆహారం పెట్టు, శరీరాన్ని ఎండబెట్టు, శరీరాన్ని నలగొట్టు. మూడు పూట్ల అన్నం తింటావు కదా, మూడు పూట్ల ప్రార్థన చేయలేవా? ఒక పూట అన్నం తక్కువైతే విలవిలలాడిపోతారువే. ఒక పూట వాక్యం చదవకపోతే నీ పరిస్థితి ఏంటి మరి? ఎందుకంటే నీ శరీరాన్ని ఎండబెట్టలేకున్నావు, శరీరానికి ఇష్టానుసారంగా దాన్ని పోషిస్తూ ఉన్నావు, శరీరాన్ని నువ్వు దాన్ని పోషిస్తూ ఉన్నావు. దానివల్ల ప్రయోజనం ఏం లేదు, దానివల్ల లాభం ఏం లేదు. ఈ వాక్యం వింటుండగానే ఆత్మచేత శరీర కార్యాలను చంపేద్దాం. శరీరాశలపై నీకు విజయం రావాలి. హవ్వ పడిపోవడానికి కారణం ఏంటి? శరీరాశ. ఆ పండు చూడగానే తినాలనిపించింది, శరీరాశ అది. ఆ పండు చూడడానికి రమ్యంగా ఉంది, అది నేత్రాశ. సైతాను కూడా వచ్చి ఈ పండు తింటే మీరు చావనే చావరు, మీరు దేవతల వంటి వారు అవుతారని గర్వాన్ని నూరిపోసాడు అపవాది అవ్వకి. ఇప్పుడు అవ్వ పడిపోయింది.
అవ్వ పడిపోవడానికి గల మూడు కారణాలు ఏంటో తెలుసా? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబం. ఈరోజు ప్రపంచంలో ప్రతి వ్యక్తి పడిపోవడానికి కారణం ఏంటో తెలుసా? ఈ శరీరాశనే, ఈ నేత్రాశనే, ఈ జీవపు డంబం అనే గర్వం ద్వారానే ఈరోజు మనిషి పడిపోతున్నాడు. ఈ మూడు పాపాలు కాకుండా ఇంకా ప్రధానమైన పాపాలు ఎక్కువ కనపడ మనకి. ఈ శరీరాశను బట్టి, ఈ నేత్రాశను బట్టి, ఈ జీవపు డంబాన్ని బట్టి మనం పడిపోతూ వస్తున్నాం. కాబట్టి మొట్టమొదటిగా శరీరాశను చంపుకోవాలంటే నువ్వేం చేయాలి తెలుసా? ఆత్మకు ఆహారం పెట్టు. దినానికి మూడు సార్లు ప్రార్థన చెయ్యి, దేవుని స్తుతిస్తురా, దేవుని ఆరాధిస్తురా, దేవుని వాక్యాన్ని చదువు. వ్యర్థమైన పాటలు, వ్యర్థమైన ముచ్చట్లు పెట్టుకోవాకు. ఇంట్లో టీవీ ఆన్ చేస్తే దేవుని వాక్యాన్ని విను, సెల్ ఫోన్లో దేవుని వాక్యాన్ని విను, బైబిల్ పట్టుకో, ప్రార్థన చెయ్యి, ఆత్మను పోషించు. ఆత్మ నిన్ను బలపరుస్తూ వస్తుంది, ఆత్మలో సంతోషం ఇస్తుంది, ఆత్మలో ఆనందం ఉంటుంది. ఆత్మ మాత్రమే జీవింపచేయగలదు. శరీరాశ నిన్ను నాశనం చేసి చంపేస్తుంది. శరీరాశ నీ యొక్క కామం, మోహంతో, కోరికలతో, లైంగిక ఇచ్చలతో నిన్ను పాపంలో పడద్రోసి ఇబ్బందులకు లోను చేస్తుంది. ఆ శరీరాశను బట్టే సంసోను, సొలొమోను పాపంలో పడిపోయారు. పరాయి స్త్రీ మోహంలో పడిపోయి ఆ శరీరాశ నెరవేర్చుకోవడానికి పరాయి స్త్రీల దగ్గరికి వెళ్ళి, వేశ్యల దగ్గరికి వెళ్ళి తమ బలాన్ని ఇచ్చుకొని సంసోను, సొలొమోను గొప్ప పని చేయవలసిన వారు, దేవుని చేతిలో బలంగా వాడబడాల్సిన సంసోను, సొలొమోను ఇద్దరు కూడా పాపాన్ని చేసి దేవునికి విరోధంగా జతకట్టారు. కాబట్టి శరీరాశ పైన జయం రావాలంటే నువ్వు ఆత్మను బలపరుచుకోవాలి. చూడండి, రెండోదిగా నేత్రాశ. ఈరోజు ప్రపంచాన్ని నాశనం చేస్తున్న పాపాలలో నేత్రాశ ఒకటి. కంటికి కనపడందల్లా ఆశించాలనుకుంటున్నాం. ఆనాడు అవ్వ పండును చూసింది, ఆ పండును ఏం చేసింది? తాకాలనుకుంటుంది. ఆ పండును తాకి తినాలనుకుంటుంది. ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఒక స్త్రీని చూస్తారు, లేదంటే ఒక పురుషుని చూస్తారు. చూసినప్పుడు ఏమనిపిస్తుంది? అందంగా ఉంది అనిపిస్తుంది. అందంగా ఉన్నాక ఏమనిపిస్తుంది? అనుభవించాలనిపిస్తుంది, తాకాలనిపిస్తుంది. పచ్చిగా చెప్పాలంటే ముద్దు పెట్టుకోవాలనిపిస్తుంది. ఇంకా పచ్చిగా చెప్పాలంటే సెక్స్ చేయాలనిపిస్తుంది. ఈరోజు ప్రపంచమంతా అలాగే నడుచుకుంటా ఉంది. భయంకరమైన పాపంలో పడ్డానికి కారణం ఏంటి? నేత్రాశ కాదా? ఒక స్త్రీ పట్ల, పురుషుని పట్ల మొట్టమొదటి స్టెప్ ఏంటి పాపంలో పడ్డానికి? నేత్రాశే. చూడ్డానికి రమ్యంగా, చూడ్డానికి అందంగా ఉంది కాబట్టి కళ్ళు అటువైపు చూస్తూ ఉన్నాయి. ఈరోజు యవ్వనస్తులు పాడైపోవడానికి కారణం ఏంటి? చూసిన అమ్మాయి ఆకర్షంగా ఉంది, అందంగా ఉంది, ఎర్రగా ఉంది, బుర్రగా ఉంది అని అమ్మాయిని చూడడం, ఆ అమ్మాయిని ప్రేమించామని ముసుగులో మోహం కలిగి ఉండడం, ఆ అమ్మాయితో సకలం అనుభవించడం, తర్వాత వదిలేయడం. ఇది లోకం ఉంటున్న తీరు. ఇప్పుడు ఈనాడు లోకమంతా కూడా నేత్రాశతో మునిగిపోయింది. ఈరోజు సినిమాలంటూ, యూట్యూబ్ అంటూ, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ ఏవి చూసినా పాపం ఏంటండి? నేత్రాశ కాదా? సైతాన్ని కూడా వేస్తున్న వల అది. మన కంటికి అన్ని ఇంపుగా కనపడేట్లు చేస్తాడు. ఒక పది నిమిషాలు నువ్వు ఫోన్ ఆన్ చేసి నీ చేతిలో పెట్టుకుంటే నీ కంటికి ఏమేం కావాలో అన్నీ అందంగా చూపిస్తాడు వాడు. ఈ ఫోన్ నీకు ఆఫ్ చేయాలనిపించదు, ఆ టీవీ ఆఫ్ చేయాలనిపించదు.
ఈరోజు ప్రపంచమంతా ఒక రంగుల వలయంగా, రంగుల మాయగా మార్చేస్తాడు వాడు. నీ కంటికి ఇంపుగా కనపడాలని, ఆకర్షణీయంగా కనపడాలని, నిన్ను పాపంలో పడేయాలని. నేత్రాశ, నేత్రాశ, నేత్రాశ. జాగ్రత్త. నేత్రాశ కలిగి ఉంటే నరకానికి వెళ్ళిపోతావు. అంటే నీ కన్ను తేటగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తోంది. అవ్వ పాపంలో పడడానికి కారణం ఏంటి తెలుసా? నేత్రాశ. కంటికి ఆ పండు రమ్యంగా కనపడింది. ఆనాడు ఆదాము అవ్వలు పాపం చేశారు ఈ మూడింటిని బట్టి. అది మొదటి యోహాను పత్రిక వరకు కూడా, అంటే ఇంచుమించుగా ప్రకటన గ్రంథం వరకు కూడా రాయబడింది. అరవై ఆరు గ్రంథాలు కూడా మనకు కనిపిస్తుంది భక్తులు ఈ పాపంలో పడిపోయినట్లుగా. దావీదు మేడగది పైన నడుచుకుంటూ వెళ్తున్నాడు. మనోడు యుద్ధానికి వెళ్లకుండా సైన్యమంతటిని యుద్ధానికి పంపించేసి మనోడు మాత్రము ఉదయాన్నే లేచి రెండు చేతులు వెనకలు పెట్టుకొని వాకింగ్ చేస్తూ ఉన్నప్పుడు కింద ఒక స్త్రీ నగ్నంగా స్నానం చేస్తూ ఉంటే దావీదు కన్ను దృష్టి ఆమె మీద పడింది. చూస్తున్నాడు, గమ్ము నుండి వెళ్ళిపోవచ్చు కదా భక్తుడు, కానీ నేత్రాశ చెడ్డది. ఎంత భక్తుడైనా సరే పడగొట్టగల శక్తి నేత్రాశకుంది, కళ్ళకుంది, ఈ చూపుకుంది. దావీదు లాంటి వాడే ఈ నేత్రాశ నుంచి తప్పించుకోలేకపోయాడు. పరాయి స్త్రీని చూశాడు, మోహించాడు, కామించాడు, కావాలనుకున్నాడు, అనుభవించాడు, పాపం చేశాడు. దేవునికి విరోధమైన కార్యం చేసి దేవుని ఆజ్ఞ అతిక్రమించి దేవుని దుఃఖపరుస్తూ వచ్చాడు. కారణం ఏంటి తెలుసా? నేత్రాశ. ఈరోజు ఈ వాక్యం వింటున్న ఓ యవనస్తుడా, ఈ వాక్యం వింటున్న ఓ యవనస్తురాలా, ఓ సహోదరి సహోదరుడా, ఏ నేత్రాశకు నువ్వు పడిపోతున్నావు? కంటికి కనపడేందులా కావాలనుకుంటున్నావు కదా, భయంకరమైన పాపం అది. నీ స్తోమతకు మించి ఏది కూడా నువ్వు ఆశించొద్దు. కొంతమందికి ఎక్కడైనా బయట మార్కెట్కి వెళ్తే మంచి పట్టు చీర కనిపిస్తుంది అండి, అది ఎంతైనా సరే నాకు కావాల్సిందే. టార్చర్ పెట్టరా భర్తని? ఎక్కడైనా షాపింగ్ మాల్స్ వెళ్ళినప్పుడు అక్కడ ఫ్రిడ్జెస్ కానీ, కూలర్స్ కానీ, లేదంటే టీవీస్ కనప కనపడ్డప్పుడు అండి మన ఇంట్లో కూడా ఇలాంటి ఫిఫ్టీ ఫైవ్ ఇంచెస్ టీవీ ఉంటే బాగుంటుందండి, డబల్ డోర్ ఫ్రిడ్జ్ ఉంటే బాగుంటుందండి, ఎంత అందంగా ఉందండి, ఎంత రమ్యంగా ఉందండి, అది నాకు కావాల్సిందే అండి అంటే డబ్బులు లేదే అంటే ఇంకా నాకేం తెలియదండి, మీరు ఈఎంఐ ఇస్తేనే తీసుకోండి, నాకు సంబంధం లేదు, నాకు మాత్రం ఆ టీవీ కావాల్సిందే అని భర్తని హింసించి టార్చర్ పెట్టి కొనేవాళ్ళు లేరా? కంటికి ఇంపుగా కనపడిందని స్తోమతకి మించి కొని అప్పులు పాలైపోయిన కుటుంబాలు చాలా చూశాను నేను. జాగ్రత్త, నేత్రాశ చాలా భయంకరమైనది ప్రియుడా. నిన్ను నరకానికి తీసుకెళ్తుంది అది, నిన్ను పాపంలో పడేలా చేస్తుంది అది, నిన్ను ఊబిలేకి నెట్టేస్తుంది నేత్రాశ. చాలా జాగ్రత్తగా ఉండు. ప్రధానమైన మూడు పాపాలలో మొట్టమొదటిది శరీరాశను చూస్తూ వచ్చాం. ఆత్మచేత శరీరాన్ని చంపండి, ఆత్మకు ఆహారం పెట్టండి, శరీరాన్ని నల్లగొట్టండి, శరీరాన్ని ఎండబెట్టండి, ఆత్మకు ఆహారం అందించండి, ఆత్మకు వాక్యం ఆహారంగా అందించండి, వాక్యము నీరుగా అందించండి, స్తుతి ఆరాధన చేయండి. రెండోదిగా నేత్రాశ పైన జయం పొందాలి. నేత్రాశ పైన జయం పొందాలంటే ప్రార్థన చేయాలి.
దావీదు అంటాడు, చెడ్డవాటిని చూడకుండా నా కనుదృష్టిని తిప్పివేయమంటాడు. ప్రార్థన చేయాలి. నీ కనుదృష్టి తేటగా ఉండేట్టు చూసుకోవాలి. నువ్వు ఏదైతే చూస్తావో అది ఆశిస్తావు. నువ్వు చూచింది కావాలనుకుంటావు. నువ్వు అది చూడకపోతే నీకు ఆశ కలుగుతుందా? కలదు కదా. కొన్ని కళ్ళు త్రిప్పేసుకో అంతే. నేత్రాశ చాలా భయంకరంగా ఉంటుంది. కాబట్టి ఆ నేత్రాశను జయించాలంటే నువ్వేం చేయాలి తెలుసా? ప్రార్థన చెయ్యి. శరీరాశను జయించాలంటే ఏం చేయాలి తెలుసా? ప్రార్థన చెయ్యి. అప్పుడు దేవుడు తప్పకుండా నీకు విజయాన్ని ఇస్తాడు. ప్రార్థన ద్వారా సమస్తము సాధ్యమైన దేవుని వాక్యం సెలవిస్తోంది. ప్రార్థనలో నీ శరీరం నలుగొట్టు, ప్రార్థనలో నీ కళ్ళను దేవునికి అప్పగించు. యోబు భక్తుడు అంటాడు, స్త్రీని చూడకుండాన్నట్లుగా నా కన్నులతో నేను నిబంధన చేసుకున్నానంటాడు. తన కన్నులతో యోబు నిబంధన చేసుకున్నాడంట. నేత్రాశ పైన జయం ఉందా? శరీరాశ పైన జయం ఉందా? ఈరోజు నీకు జయం కావాలంటే ప్రార్థన చేయి, మోకరించి ప్రార్థన చేయి. ఊరికి లెంట్ డేస్ ఉన్నాను, దుఃఖ దినాలలో ఉన్నాను, ప్రార్థనా దినాలలో ఉన్నాను, శ్రమకాలపు దినాలలో ఉన్నాను అని వ్యర్థమైన మాటలు మాట్లాడొద్దు. నువ్వు ప్రార్థనలు ముగించే లోపల, నీ ఉపవాస దినాలు ముగించే లోపల శరీరం పైన జయం పొందు, నేత్రాశ పైన జయం పొందు. ప్రాముఖ్యంగా చిట్ట చివరిది జీవపు డంబం, గర్వం. అపవాది పడిపోవడానికి కారణం ఏంటండి? లూసిఫరు పరలోకం నుంచి త్రోసివేయబడడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని కంటే తన సింహాసనాన్ని అధికం చేసుకోవాలనుకున్నాడు. దేవుని కంటే అధికమైన మహిమను కోరుకున్నాడు, అధికమైన సింహాసనం కోరుకున్నాడు, గర్వించాడు. దేవుని కంటే హెచ్చైన స్థాయిలో ఉండాలనుకున్నాడు లూసిఫర్. తద్వారా దేవుడు ఆ లూసిఫర్ని తోసేశాడు. అపవాది పడిపోవడానికి కారణం గర్వం. అపవాది పుట్టిందే గర్వం నుంచి. ఈనాడు ప్రపంచమంతా ఏలుతుంది ఏంటండి? గర్వం. గర్వం వస్తే ఏమవుతుంది? బంధాలు తెగిపోతాయి. నీదెంతరా నీదెంత అనే రోజులకు వచ్చేసాం. నీకంటే నాకు ఎక్కువ ఉందిరా, నువ్వేంటి నాకు చెప్పేది, మీ కులం ఏంటి మా కులం ఏంటి, నీ స్తోమత ఏంటి నా స్తోమత ఏంటి అని గర్వంగా మాట్లాడే వాళ్ళు వచ్చేసారు. ఇంటి దగ్గర గర్వం, సంఘంలో గర్వం. కొంతమందికి బాగా వాయిస్తే చాలు, నాకంటే ఎవడు బాగా వాయిస్తాడు, కొంచెం ప్రసంగం వస్తే చాలు నాలాగా ప్రసంగించేవాడు ఎక్కడ లేడు ఇక్కడ చూడండి అని గర్వం. గర్వం వచ్చిందంటే నాశనం, గుర్తుపెట్టుకో. నాశనానికి ముందు గర్వం నడుచును అని సామెతలు రాశాడు భక్తుడు. కాబట్టి నాశనం అవుతున్నావు, జాగ్రత్త. గర్వం నీ హృదయంలోకి రావనీయద్దు. తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును అని దేవుని వాక్యం సెలవిస్తోంది. తగ్గింపు కోరుకుంటున్నావా? నువ్వు తగ్గించుకో, దేవుడు హెచ్చిస్తాడు. హెచ్చించవలసిన వాడు హెచ్చిస్తాడు. నువ్వు హెచ్చించుకోవద్దు, నువ్వు గర్వించొద్దు. అపవాది పడిపోవడానికి గల కారణం ఏంటి తెలుసా? గర్వం. గర్వం నాశనం. గర్వించద్దు, అతిశయించద్దు.
తద్వారా భయంకరమైన పాపంలో పడిపోతావు. గర్వం సమస్త కీడులకు మూలం. నిన్ను నాశనం చేస్తుంది, మనుషులకు దూరం చేస్తుంది, బంధాల నుంచి దూరం చేస్తుంది, ఐక్యత లేకుండా చేస్తుంది. గర్వం తగ్గించుకో. ఎంతున్నా కానీ యెహోవా ఇచ్చానని చెప్పు. పౌలు అంటాడంత గొప్ప భక్తుడు, కొత్త నిబంధనలో సగం పత్రికలు రాసిన గొప్ప భక్తుడు, యేసుక్రీస్తు తర్వాత అంత గొప్ప పరిచర్య చేసి అంత గొప్పగా కొనియాడబడిన భక్తుడు పౌలు అంటున్న మాట ఏంటి తెలుసా? నేనేమై ఉన్నానో అది దేవుని కృప అయి ఉన్నాను. నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప అయి ఉన్నాను. ఈరోజు నేను ఉన్నానంటే, బ్రతికి ఉన్నానంటే, నేను ఊపిరి పీల్చుకుంటున్నానంటే, నేను బట్టలు వేసుకుంటున్నానంటే, నేను ఇంట్లో ఉంటున్నానంటే, నేను ఈ సంఘంలో ఉంటున్నానంటే, నేను తింటున్నానంటే, నేను త్రాగుతున్నానంటే, నేను ఏమై ఉన్నానో అది దేవుని కృప అయి ఉన్నానని తన్ను తను తగ్గించుకున్న భక్తుడు పౌలు. మీలో ఎంతమంది తగ్గించుకుంటున్నారు? గర్వం ఉంటే తొలగించేసుకో. సాటి సహోదరుని ప్రేమించు, సాటి సహోదరుని గనపరచు, యోగ్యులుగా ఎంచమని దేవుని వాక్యం సెలవిస్తుంది. వాళ్ళకంటే నీకు అన్నీ బాగా వచ్చి ఉండొచ్చు, కానీ అది దేవుడు ఇచ్చిందని గుర్తుపెట్టుకో. ఒకవేళ గర్వించావా తప్పకుండా అది నీ నుండి దేవుడు తీసేస్తాడు, గుర్తుపెట్టుకో. గర్వించొద్దు, హెచ్చించుకోవద్దు, తగ్గించుకో. తద్వారా దేవుడు గొప్పగా ఆశీర్వదిస్తాడు, తద్వారా దేవుడు గొప్పగా ఉన్నతంగా హెచ్చిస్తాడు. ఈ ఉపవాస దినాలు ముగించబడే లోపల, ఈ ప్రార్థనలు ముగించబడే లోపల ఈ అంశాలపై నీకు విజయం రావాలి. ఈ మూడు ప్రధానమైన పాపములపై నీకు విజయం రావాలి. ఏంటి ఆ మూడు ప్రధానమైన పాపములు? శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము పైన నీకు విజయం రావాలి. నీకు విజయం రాకపోతే నీకు గొప్ప శాపం ఉంది, నరకానికి వెళ్ళిపోతావు, జాగ్రత్త. కాబట్టి ఈ వాక్యం వింటుండగానే ప్రియ సహోదరి సహోదరుడా, దేవుడు నీతో స్పష్టంగా మాట్లాడుతున్నాడు. ఎక్కడ నువ్వు పడిపోతున్నావు? శరీరాశలు పడిపోతున్నావా? ఈ శరీరాన్ని పెంచి పోషిస్తున్నావా? రా, తిరిగి దేవుని దగ్గరికి రా, ఆత్మకు ఆహారం అందించు. మీ కొరకు ప్రార్థించడానికి మేము ఉన్నాం. మాకు ప్రార్థన మాకు ఫోన్ చేయండి, మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం. అనుదినం యూట్యూబ్లో అలాగే ఛానల్స్లో మీరు తప్పకుండా మా వాక్యాలు వినొచ్చు. ఆత్మీయంగా బలపడండి. దేవుడు మనకి సోషల్ మీడియా ఇచ్చాడు, టీవీలు ఇచ్చాడు, వాక్యం వినండి, ఉపయోగించుకోండి. నేత్రాశ పైన జయం పొందు, దేవుని వాక్యాన్ని చదువు, నీ కన్నులు దేవుని వైపు చూడు, తద్వారా దేవుడు ఆశీర్వదిస్తాడు. గర్వాన్ని విడిచిపెట్టి దేవుని వైపు చూడు, దేవుడు తప్పకుండా నిన్ను ఆశీర్వదిస్తాడు, దేవుడు ఆశ దేవుడు దీవిస్తూ వస్తాడు. కాబట్టి ఈ మూడు పాపాలపైన నీకు విజయం రావాలి. ఈ మూడిటిపైన నీకు ఎప్పుడైతే విజయం వస్తుందో అప్పుడు నువ్వు ఉన్నత స్థాయికి వెళ్తావు, ఉన్నతంగా హెచ్చించబడతావు. తద్వారా దేవుడు మనందరినీ ఆశీర్వదించి దీవించబోతుంటాడు. ఈ వాక్యము ప్రభువు దీవించును గాక. దయచేసి మీరున్న చోట మోకరించండి. మీ అందరి కోసం నేను ప్రార్థన చేయబోతుంటున్నాను. మీకు ఎటువంటి అనారోగ్య సమస్య ఉన్నా, మీకు అనారోగ్యం ఉన్న ప్రాంతంలో మీ చేయి పెట్టుకోండి. మోకాళ్ళ నొప్పులైనా, తలనొప్పైనా, కడుపు నొప్పైనా, థైరాయిడ్ ఉన్నా, ఎక్కడున్నా సరే మీ చేయి పెట్టుకోండి. ఈరోజు నేను ప్రార్థన చేస్తున్నా కానీ దేవుడు అద్భుతమైన స్వస్థత కార్యం మీకు ఇవ్వబోతుంటున్నాడు. అలాగే మీకు ఎటువంటి అప్పుల సమస్య ఉన్నా, కుటుంబ సమస్య ఉన్నా వాటి విషయంలో ప్రార్థన చేయండి. మీతో కలిసి నేను ప్రార్థన చేస్తాను. దేవుడు ఈరోజే మీ ప్రతి సమస్యకి విడుదల ఇవ్వబోతున్నాడు. నమ్ముతున్నా నమ్ముతున్నట్లయితే కలిసి ప్రార్థన చేద్దాం. కళ్ళు మూసుకుందాం. ప్రేమ నమ్మకం గల ప్రియా పరలోకపు తండ్రి, నీ బిడ్డలు ఎక్కడైతే చేయబెట్టుకున్నారో అక్కడ సంపూర్ణ ఆరోగ్యం, స్వస్థత యేసు నామమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. ఇప్పుడే విడుదలిమ్మని ప్రార్థిస్తుంటున్నాం. ఇప్పుడే స్వస్థత ఇమ్మని ప్రార్థిస్తున్నాను. నీ గాయపడిన స్థితి ఇప్పుడే తాకమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. ముట్టుము, స్వస్థపరచుము దేవా. యేసయ్య, నీ గాయపడిన స్థితిని తాకి ప్రతి వ్యాధి బాధల నుంచి యేసు నామమున విడుదలమని. ఎన్నో రోజులుగా, సంవత్సరం నుంచి రెండు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, ఆరు సంవత్సరాల నుంచి బాధపడుతున్న వారు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళవాతం చేత తని బాధపడుతున్న, థైరాయిడ్తో బాధపడుతున్న బిడ్డలకి స్వస్థత యేసు నామమున ప్రకటిస్తుండగా విడుదలమని ప్రార్థిస్తుంటున్నాను తండ్రి. అలాగే అప్పుల సమస్య నుంచి మీరు విడుదలిస్తున్నందుకు వందనాలు తండ్రి. వారి గుప్పిలను మీరు విప్పుతున్నందుకు వందనాలు. వారిని మీరు ఆశీర్వదిస్తున్నందుకు వందనాలు. కుటుంబంలో అసమాధానం, అశాంతిని తొలగించి విడిపోయిన భార్యాభర్తలను ఇప్పుడే మీరు కలుపుతున్నందుకు వందనాలు తండ్రి. తండ్రి కృప చూపించమని ప్రార్థిస్తుంటున్నాం. ఎగ్జామ్స్కి వెళ్తున్న ప్రతి బిడ్డను దీవించుము, ఆశీర్వదించు, మీరే మహిమ పొందమని తండ్రి. ఎందరైతే ఈ వాక్యాన్ని విని నాతో కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారిని బహుగా ఆశీర్వదించమని యేసయ్య నామమున ప్రార్థిస్తుంటున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. నిజంగా ఈ కార్యక్రమాలు మీకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే తప్పకుండా మీరు కాల్ చేయండి. అలాగే ఈ భారభరితమైన పరిచర్య కొరకు మీరు సహకరించండి. రేపటి ప్రోగ్రాం టెలికాస్ట్ కావాలంటే ఖచ్చితంగా ఈనాడు మీరు గుప్పిలు విప్పాల్సిందే. ప్రభు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే ఆలస్యం చేయదు. మీరు విత్తితే దేవుడు మీకు ఇస్తాడు. కాబట్టి ఒక యవనస్తుడిగా ఈ పరిచర్యలు ముందుకెళ్తుండగా తప్పకుండా మీరు మాకు సహాయం చేయండి. తద్వారా దేవుడు మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తాడు. కడప జిల్లాలో మైదుకూరులో దేవుని ఎరగని జనం మధ్య, బీదలైన వారి మధ్య సువార్త ప్రకటిస్తూ ఉంటున్నాం. మందిరం కూడా లేదు, చిన్న రూమ్ రెంట్కి తీసుకుని పరిచర్య చేస్తూ ఉంటున్నాం. స్థలం కొరకు ప్రార్థన చేస్తున్నాం. నిజంగా దేవుడు మిమ్మల్ని ప్రేరేపిస్తున్నట్లయితే తప్పకుండా మీరు సహాయం చేయవచ్చు. మీ వంతు సహకారం మీరు అందిస్తే తప్పకుండా మీ అందరి కోసం మేము ప్రార్థన చేయడానికి సిద్ధంగా ఉంటున్నాం. తద్వారా మనం అందరం కలిసి దేవుని రాజ్యాన్ని కడదాం, మనం నిత్య రాజ్యాన్ని పొందుకుందాం. అంతవరకు ప్రభు కృప మనకందరికీ తోడైండును గాక. ఆమేన్. హల్లెలూయా.